అంటూ కొందరు నిద్రలో గురక పెడుతూ ఉంటారు. పగలు రాత్రి అని కాదు, ఎప్పుడు పడితే అప్పుడు ఏ సమయంలో నిద్రపోతున్నా ఈ గుర్రులు తప్పవు. ఈ గుర్రులనే గురక అంటారు. ఈ గురక పెట్టడం చాలా మందికి అలవాటు. గురక పెట్టే వాళ్ళు పక్కన ఉంటే ఇతరులకు చిరాకు కలగడం తప్పదు. ఒకరి గురక ఇంకొకరికి ఎన్నో ఇబ్బందులు కలిగిస్తుంది. గురక పెట్టే వాళ్ళని గమనించండి, నోరు తెరిచి ఉంటారు. అంటే నోటితో శ్వాస పీల్చడం అలవాటు. ఇది సర్వసాధారణమైన విషయం. కానీ కొందరికి నాసికా రంధ్రాలు మూతపడి ఉంటాయి. అందువల్ల నోటితో గాలి పీలుస్తూ ఉంటారు. నోటితో గాలిని లోనికి పీలుస్తారు, మళ్ళీ బయటకు విడుస్తారు. అలా బయటికి వచ్చే గాలి అంగిటిని వెనుకకు ముందుకు కదుపుతుంది. అంగిలి అంటే నోటిలో పైనున్న వెనక భాగం. అప్పుడు అలా ముందుకు వెనుకకి అంగిలి కదులుతున్నప్పుడు శబ్దమవుతుంది. అదే గురక. గురకలో చాలా రకాలున్నాయి. ఒక్కోసారి కంపనాలు అనేవి దవడలు, పెదవులు, ముక్కుపుటాలకు కూడా వస్తాయి. అప్పుడు ఎంతో శబ్దమవుతుంది. అందువల్ల గురక పెద్దగా ఉంటుంది. గురకకు కారణాలున్నాయి. అవి ముక్కులో కాయలు కాయడం, దవడలు చిన్నగా ఉండడం, ముక్కు బిగుసుకుపోవడం. పొగ త్రాగేవారిని, మద్యపానం చేసేవారిని గురక తప్పనిసరిగా వెంటాడుతుంది. నోటి ద్వారా గాలిని పీల్చడం అంత మంచిది కాదు. దీని వలన ఎన్నో అనర్థాలు కలుగుతాయి. నోటితో పీల్చిన గాలి శుభ్రపడదు. గాలిలోని సూక్ష్మజీవులు లోనికి నేరుగా చేరిపోతాయి. దాని ద్వారా అంటువ్యాధులు కలుగుతాయి. సాధారణంగా మనం ముక్కుతో గాలిని పీల్చినప్పుడు ముక్కులో ఉండే వెంట్రుకలు ఈ గాలిలో ఉన్న సూక్ష్మజీవుల్ని ఆపేస్తాయి. దాని ద్వారా అంటువ్యాధులు మనకు రావు. ముక్కు ద్వారా గాలిని పీల్చినప్పుడు గాలి వెచ్చబడుతుంది. ఇక ముక్కు ద్వారా కాకుండా నోటి ద్వారా గాలిని పీల్చినప్పుడు శ్వాస అవయవాలలో విపరీతమైన మార్పు కలుగుతుంది. అందుకని గురక గనక వస్తున్నట్లయితే ముక్కులో కాయలున్నాయా, లేకపోతే దవడలు చిన్నగా ఉన్నాయా, ముక్కు ఏమైనా బిగుసుకుపోతుందా అని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకున్నారనుకోండి, కారణం ఏంటో తెలుస్తుంది. ఇక పొగ తాగే వాళ్ళు, మద్యపానం చేసేవాళ్ళు ప్రయత్నపూర్వకంగా అలాంటి అలవాట్లని మానుకుంటే కనుక గురక తగ్గిపోయే అవకాశం ఉంటుంది.